Kavali నియోజకవర్గంలో ఆర్యవైశ్యుల సంక్షేమం, అభివృద్ధి కోసం కృషి చేసిన ఘనత కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిదేనని జిల్లా వైసీపీ వాణిజ్య విభాగం అధ్యక్షుడు, కావలి మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కనుమర్లపూడి వెంకటనారాయణ పేర్కొన్నారు. రాబో ఎన్నికలలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డికి ఆర్యవైశ్యుల మద్దతు ఇవ్వాలని కోరారు. కావలిలో ఆర్యవైశ్యుల సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించిన ఘనత ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిదేనని పేర్కొన్నారు. ఏ సమయంలో సమస్య వచ్చినా వెంటనే స్పందిస్తారని ఆయన తెలిపారు. కావలి ఆర్యవైశ్యులకు మంచి చేసే ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడోసారి గెలిపించుకుందామని ఈ సందర్భంగా నారాయణ ఆర్యవైశ్య నేతలకు పిలుపునిచ్చారు.
ఈరోజు స్థానిక నాలుగో వార్డులో మా సోదరి అనురాధమ్మ గారి నాయకత్వంలో ఈరోజు ఆర్యవైశ్య సోదరులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రచారంలో పాల్గొనడం జరిగింది. రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మన ప్రీతమ నాయకుడు, రైతు బిడ్డ, కావలి ముద్దు బిడ్డ శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మూడోసారి పోటీ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎంతో మంచి ప్రతిష్టాకరమైనటువంటి ఈ ఎన్నికల్లో మన ఆర్యవైశ్య సోదరులందరూ కూడా సహాయం చేయాలని, అదేవిధంగా పార్లమెంటు సభ్యులుగా శ్రీ వేణుంబాక సాయిరెడ్డి విజయసాయిరెడ్డి గారు కూడా నిలబడుతున్నారు. వారు కూడా పెద్దలు, చాలా సహృదయులు. అటువంటి మంచి వ్యక్తి ఆయనకి కూడా గెలిపించాలని, ఈ అందరికి కూడా సహాయం చేస్తున్నటువంటి మన రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, తదితర నాయకులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఎన్నికలు చాలా ప్రతిష్టాకరంగా జరుగుతూ ఉన్నాయి. కావలి పట్టణ వ్యాపారస్తులకు, ఆర్యవైశ్య సోదరులకు అందరూ కూడా ప్రత్యేక విన్నపం, మీ అందరూ కూడా ఎంతో మన గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మంచితనం మీ అందరికీ తెలుసు. ఆయన కాడ ఎంతో మంది లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఆయన ఒక చోట సహాయం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎంతో మందికి తిరుమల లెటర్లు ఇవ్వడం జరిగింది. ఎంతో మంది దర్శనాన్ని తీసుకెళ్ళడం జరిగింది. అటువంటి మంచి వ్యక్తి మనకి లోకల్గా వాళ్ళు ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, వాళ్ళ కుటుంబాన్ని ఏ విధంగా ఆదరించాడో మనల్ని అందరం కూడా అటువంటి ఆదరించే వ్యక్తి కాబట్టి మనము ఆయన తప్పకుండా గెలిపించాలి. డెవలప్మెంట్ విషయాలు అంటారా, ఎంతో చేయాలని ఆయన తపన ఉంది. కొంత మొన్న పోయిన తర్వాత చేయలేకపోయినా కానీ ఈ తర్వాత రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ఆలోచనలో చాలా భారీ ఎత్తున డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఉంటున్నాయి. విజయసాయి రెడ్డి గారు కూడా ఇండస్ట్రీ పరంగా కూడా తేవాలనే ఆలోచనలో ఆయన మేనిఫెస్టోను కూడా వదలడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు రామాయపట్నం పోర్టు మనకు సిద్ధమైంది. అక్కడ వాళ్ళ అల్లుడు గారిదే కాబట్టి అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చేదానికి చాలా సంసిద్ధంగా చూపుతూ ఉన్నారు విజయసాయి రెడ్డి గారు. రేపు రాబోయే రోజుల్లో యువతకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అదేవిధంగా జువ్వలదిన్నె హార్బర్ కూడా మనందరం కూడా అవకాశాలు ఉన్నాయి. రామాయప అదేవిధంగా దగదర్తి ఎయిర్పోర్ట్ తెస్తానని ఒక మాట ఇచ్చారు. ఇవన్నీ కూడా వచ్చాయంటే కావలి కనకపట్నం అవటం ఖాయం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. అటువంటి మంచి వ్యక్తిని మనం అందరం ఆదరించాలి. ఎక్కడ ఎవరో ఏదో ప్రలోభాలు పెట్టారని, ఎవరో వెళ్ళారని వాళ్ళందరూ కూడా మీరేమి చూసి ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు బెదిరించినా ఇంకోటి చేసినా కానీ ఎవరు కూడా సంసిద్ధంగా మీరంతా ఉండి రేపు రాబోయే రోజుల్లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి మీ అందరూ కూడా ఓట్లేయాలి. సహాయం పొందిన వాళ్ళు ప్రతాప్ రెడ్డి గారికి ఎక్కువ సహాయం పొంది ఎవరిని ప్రేమిస్తారో వాళ్ళే అటువంటి వాళ్ళు కొంతమంది చేస్తున్నటువంటి పనులు ఇవి. కాబట్టి మీరు ఎవరు కూడా ఎలాంటి ప్రలోభాలు పోగాకండి. నేను ప్రతి ఒక్కరికి మీ అందరికి పాదాభివందనాలు చేస్తున్నాను. ఆర్యవైశ్య సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ మంచి అవకాశము, మనకి మంచి సహృదయమైనటువంటి వ్యక్తి, ఆయనకి మనం అందరం కూడా సహాయం చేస్తే మనకందరూ కూడా ఆయన అండగా ఉంటాడని మీ అందరూ తెలియజేస్తూ ఈ రోజు నాలుగో వార్డులో ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మా సోదరి అనురాధమ్మ గారికి.